నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. టోటల్గా భగవద్గీతలో చెప్పింది ఏంటి? పద్దెనిమిది చాప్టర్స్ చెప్పారు. పద్దెనిమిది చాప్టర్స్ ఏంటి? ఫస్ట్ది వచ్చేంటి? అర్జునుడి విషాద యోగం. లాస్ట్ చాప్టర్ ఏంటి? మోక్ష సన్యాస యోగం అన్నారు. అంటే అల్టిమేట్ ఏంటి? యోగం అంటే ఏంటి? యోగం అంటే ఒక పని, ఒక వ్యవ పద్ధతి. అట్లాగే భగవద్గీత చెప్పిందంతా ఎంతసేపటికి ఏం చెప్పింది? రెండే రెండు విషయాల గురించి చెప్పింది. Not only Bhagavad Gita కాదండి, ఈ మీరు భగవతత్వానికి సంబంధించిన ఏ విషయమైనా సరే కొంచెం మన మన జ్ఞానాన్ని గనక మన బుద్ధిని గనక అప్లై చేసి చూస్తే ఉండిన విషయాలు రెండే రెండు. ఎవరు దానికి ఉదాహరణ ఎవరు తీసుకున్నారు? మన జీవ మన జీవాత్మనే ఉదాహరణగా తీసుకున్నారు. అంతే, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు నేనున్నాను, నా దగ్గర ఏముంది, నేను ఎలా ఉన్నాను? నేను అంటే ప్రాణం ఒకటి నా దగ్గర ఉంది అంతే కదా. ప్రాణం అంటే ఏంది? నేను ఊపిరి తీసుకుంటున్నాను, పీలుస్తున్నాను, ఈ ప్రాణం ఉంది. నేను ఊపిరి తీస్తున్నాను, పీలుస్తున్నాను అని ఎవరికి తెలుస్తుంది? నాకేగా తెలుస్తుంది. నాకంటే ఎవరు? నా జ్ఞానానికి తెలుస్తుంది. ఈ జ్ఞానం కానీ ఈ ప్రాణం కానీ కనపడుతుందా బయటికి? కనపట్టల్లా. మరి కనపడుతున్నది ఏంటి? నా శరీరం కనపడుతుంది. ఈ ప్రాణము, ఊపిరి, ఈ జ్ఞానము కలిపి చేస్తున్నటువంటి పని నా శరీరం ద్వారా వ్యక్తం అవుతుంది అంతే కదా. ఇక్కడ ఏమున్నాయి? జ్ఞానం ఉంది, కర్మ ఉంది, ఫలం ఉంది. ఫలం ఎక్కడొస్తుంది? నా శరీరం ద్వారా ఫలం వస్తుంది అంతే. ఈ మూడే కనపడుతున్నాయి. మీరు అందుకని వీటికి వీళ్ళు ఏం చేశారు? మార్చి మార్చి పేర్లు పెట్టారు. జ్ఞానానికి ఏం పెట్టారు? అయ్యగారని పెట్టారు. అంటే అయ్యగారంటే ఎవరు? ఈశ్వరుడు. అట్లాగే శక్తికి ఏమని పెట్టారు? అమ్మవారని పెట్టారు అంతే కదా. ప్రాణశక్తి ఉంటేగా నేను పనిచేయగలిగేది. శక్తి లేనిదే నేనేం పని చేస్తాను? నాకు బోల్డ్ ఐడియాస్ ఉండొచ్చు, ఆలోచనలు ఉండొచ్చు, నాకు చెప్పాలనే తాపత్రయం కూడా ఉండొచ్చు. కానీ నాకు శక్తి లేనిది నాకు నోట్లో మాట ఎట్లా వస్తుంది? ఆ మాట ఎక్కడి నుంచి రావాలి? ఎక్కడి నుంచి రావాలి? ఇంద్రియంలో నుంచి రావాలి. మా ఇంద్రియం అంటే ఎట్లా? మాట ఎక్స్ప్రెస్ చేయగలగడం, విషయం తెలియడం జ్ఞానేంద్రియం. నోట్లో నుంచి నా నోరు కదిలిస్తూ శబ్దం బయటికి రావడం కర్మేంద్రియం. అట్లాగే మన దగ్గర ఎన్ని ఉన్నాయి? పది జ్ఞానేంద్రియ ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, ఐదు కర్మేంద్రియాలు ఉన్నాయి. వీటితో పాటు ఇంకా ఏమున్నది లోపల? మన మనసు ఉంది. మళ్ళీ మనసు అంటే ఏంటి? మనసు అంటే ఆలోచనలు, ఐడియాసు, మళ్ళీ ఇంకా చెప్పాలంటే జ్ఞానం అంతే. అంటే ఏంటి? నాకు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఆలోచనలు? ఈ చెప్పాలనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ఎప్పుడో నేను అంతర్గతంగా నాకేమన్నా అటువంటివన్నీ ఉన్నాయేమో. అందుకని వీళ్ళు ఏం చేశారు? దాన్ని ఉదాహరణ చేసుకొని ఓ దాన్ని ఏం చేశారు అంటే పూర్వజన్మ, ఆ జన్మ, ఈ జన్మ ఉన్నది. అందుకని ఇప్పుడు పూర్వ ఇప్పుడు మనిషి ఒక మనిషి కష్టాలు పడుతున్నాడు, మరి ఇంత దైవభక్తి ఉంది, పూజలు చేస్తున్నారు, ధ్యానాలు చేస్తున్నారు, అయినా ఒక సమస్య పొంగ ఒక సమస్య వస్తూ ఉంది. మరి దానికి ఏం చెప్పగలుగుతారు వాళ్ళు ఎదురుగా సమాధానం? దానికి వీళ్ళు ఏం చెప్పారు? ఇది ఇదయ్యా నీ ప్రారబ్ధం, అందుకని నీ కర్మకి ఎన్ని ఎన్ని కర్మలు ఉన్నాయి? కర్మ అంటే ఏంటి? కర్తృత్వ భావంతో కనుక ఏ పని చేసినా ఫలం వస్తుంది. ఆ ఫలమాన్ని వాళ్ళు ఏమన్నారు? సంచితం, ఆగామి, ప్రారబ్ధం అన్నారు. సంచితం అంటే ఏంటి? ఎప్పుడో నాకు తెలుసో తెలియకుండా నేను ఏదన్నా చేసినటువంటి కర్మ ఒక స్టోరేజ్ లాగా ఉండి ఉంటుంది అని వాళ్ళు చెప్పడం ఉంది. ఆ తర్వాత అది అదేమవుతుంది, ప్రస్తుత పరిస్థితులకి ఆ అటువంటి ఆ కర్మ వ్యక్తం అవుతుంది, దాన్ని ఆగామి ప్రారబ్ధం అన్నారు. తర్వాత ఇంకా ఇప్పుడు కూడా నేను మార్పు చెందకుండా రిపీటెడ్గా చేస్తున్నాను అనుకో, మళ్ళీ ఇదే కర్మ నాకు ఎక్కడ స్టోర్ అవుతుంది, రాబోయే కర్మ ఆగామి అంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఆ పూర్వజన్మ చేసుకున్న దాని దాన్నేమో ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్నాము, ఇంకా ఇప్పుడు కూడా మార్పు చెందలేదు అంటే నీకు రాబోయే లైఫ్ ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుంది అని ఆ ఋషులు చెప్పారు. ఏం చెప్పినా ఏంటి, అది మనం నమ్మాలి అంటే మనకి పరమాత్మ తత్వం మీద, భగవత్ తత్వం మీద, శాస్త్రాల మీద, ఋషుల మీద మనకి శ్రద్ధ ఉండాలి. ఈ శ్రద్ధతో పాటు మన అనుభవాలు కూడా మనకు తెలుస్తున్నాయిగా. మనకు మంచి ఆలోచన చేసినప్పుడు మనం ఎంత తేలిగ్గా ఉన్నాము, ఏదన్నా నెగటివ్ ఆలోచన చేసినంతవల్ల ఎంత ఎందుకు కష్టపడుతున్నాము, మనం ఏం చేశామో అదే ఫలం మనకి ఇప్పుడు వస్తుంది అనేటువంటి విషయాలు కొద్దో గొప్ప మనం పక్కన చూస్తున్నటువంటి విషయాల నుంచి మనం అవగాహన చేసుకుంటున్నాం కదా. మరి మనమే అవగాహన చేసుకున్నప్పుడు మరి ఆ మహానుభావులు ఇంకా స్వచ్ఛంగా అవతల మనిషి ఆలోచనలు కూడా గ్రహించగలిగినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎందుకు అవగాహన చేసుకోలేరు? చేసుకున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, నువ్వు ఇప్పుడు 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 ఏంటి, ఇప్పుడు ప్రారబ్ధానికి వాళ్ళు ఏం చెప్తారు, ప్రస్తుతం ఒక నాకు ఒక బాధ ఉన్నది, దానికి వాళ్ళు ఏం చెప్పారు, ఆ ప్రారబ్ధం నిన్నెవరు ఏం మార్చలేరు, కాకపోతే నీకు ప్రారబ్ధం అనేటువంటి విషయం నీకు కొద్దిగా గొప్ప అవగాహనకు వచ్చింది కదా, అందుకని ఏం చెప్పారు, దాన్ని అంగీకరించు, అంటే యాక్సెప్ట్ చెయ్యి. యాక్సెప్ట్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేయడం అంటే ఏంటి, మనం ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తామా చెయ్యం, నాకెందుకు రావాలి, ఎందుకు అవతల వాళ్ళకి రాలేదు నాకే ఎందుకు వచ్చిందని ఏ జ్యోతిష్కుల చుట్టూ తిరగడమో, లేకపోతే ఇప్పుడు ఆ పూజలు ఈ పూజలు అంటామో, లేదా మొక్కులు మొక్కడమో, లేదు గందరగోళం చేసేస్తాము. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, వచ్చింది రాని, వచ్చింది కదా పోతోంది కదా, నీకేదో ఒకటి ఒకవేళ పాతది ఏదన్నా ఉంటుంది కదా పోతుంది కదా అనేటువంటి భావంతో నిన్ను యాక్సెప్ట్ చేయమన్నారు. యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయడం అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు మన ఋషులు కూడా చెప్పింది ఏంటి, ఏమి ఏం మార్చే స్థితి వాళ్ళేం చెప్పాలా పాపం. అంటే ఎవరు ఇప్పుడు చూడండి కొన్ని కొన్ని అదేంటి ఆ కుంభమేళాలు ఆ పూజలు చేస్తుంటే ఒక రకమైన భయం అనిపిస్తుంది, ఏం సాధించాలని వాళ్ళు చేస్తున్నారు, లైఫ్ ఉండదు అని. కాకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ మ్యాటర్నే సత్యం అనుకుంటున్నారు అంతేగా. ఈ మ్యాటర్ని సత్యమై సిద్ధులు సంపాదించో లేకపోతే నాలుగు వందల సంవత్సరాలు బతికో ఏం చేయాలి అంటే వాళ్ళకి అంత అవగాహన కూడా లేదన్నమాట. అంటే అల్టిమేట్ దేనికి అలా జరుగుతుంది పాపం, అది వాళ్ళ వాళ్ళ పూర్వజన్మలో వాళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు సగం చేసి మిగిలిన సగం సాధించలేకపోవడము అటువంటివి కూడా అయ్యి ఉండొచ్చు. మనకి అల్టిమేట్ అంటే మనకేమీ తెలియదు, కాకపోతే మనకు తెలుస్తున్నవైతే మాత్రం రెండున్నాయి. నాకు ఆలోచన ఉంది, నాకు ప్రాణం ఉంది, ఈ ఆలోచన ప్రాణం కలిపి చేస్తున్నటువంటి పని నా శరీరం ద్వారా వ్యక్తం అవుతోంది. ఇదైతే మనందరికీ తెలుసు కదా. ఈ మహానుభావులు చెప్పింది కూడా అదే. ఏంటి, అన్ని సమస్యలకి మూల కారణం ఏంటి, నాది నాది అనే సమస్య. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ అహంకారం ఉంటుందో అక్కడ కంప్లైంట్లు ఇస్తారు, అవతల వాళ్ళు ఏదో చేయలేదని నాకు అదేదో రాలేదని మళ్ళీ ఆశిస్తారు.
మళ్ళీ దాంతోపాటు ఏంటి, ఇంకా మనసు ఎప్పుడు గజిబిజిగా ఉంటుంది కాబట్టి ఆ మనసులో ఉన్నటువంటి అహంభావం అంతా శరీరం మీద పడుతుంది, అనారోగ్యాలు ఉంటాయి. అంటే ఎక్కడ అహం ఎక్కువ ఉంటే అక్కడ దుఃఖం ఉంటుంది, అందులో అనుమానం ఏం లేదు. దానికి అర్జునుడు కూడా ఎక్సెప్షన్ కాదు, అంతే కదా. అర్జునుడు అంటే ఏంటి, మరి ఆ రోజులు కొన్ని వేల సంవత్సరాల నాడే వాడు ధర్మాన్ని నాలుగు పాదాలు కాకపోతే కనీసం ఒక పాదం పోయినా రెండు మూడు పాదాల్లో నడిపిస్తున్నటువంటి రోజులు కదా, కలియుగం లాంటిది కాదు కదా. అక్కడ కూడా ఏంటి దుఃఖపడుతున్నాడు అంటే కారణం ఏంది, నువ్వు ఎందుకయ్యా దుఃఖపడుతున్నావు, నీ దుఃఖపడటానికి కారణం అహం మమకారం తప్ప ఇంకొకటి లేదు, దాంట్లో నుంచి నువ్వు బయటికి రా, నేను నీకు జ్ఞానము అసలు కర్మ నీ నీ లైఫ్ ప్రాసెస్ ఏందో నేను బోధిస్తాను అని ఈ భగవద్గీతలో భగవాన్ బోధించడం మొదలుపెట్టాడు. భగవాన్ ఉవాచ అన్నాడు, కృష్ణ ఉవాచ అని కూడా అనలే. భగవాన్ అంటే ఏంటి, ఏ రకమైన లిమిటేషన్స్ లేకుండా పూర్తిగా వ్యాపించి ఉన్నవాడు అనమాట. కోరిక లేనివాడు, కాంతివంతమైన తత్వం వాడు అని కూడా కాదు. అంటే అటువంటి తత్వాన్ని ఆ తత్వవేత్త బోధించడం జరిగింది. తత్వవేత్త కూడా కదంటే ఆ తత్వం అన్మాని మేనిఫెస్ట్ అయింది అని అర్థం అనుకోవాలి. అంటే ఏంటి, పరమాత్మ తత్వం అనేది అన్మానిఫెస్ట్, అంటే ఇది మనకి తెలియదు, మన బుద్ధితోట మనసుతోట కనిపెట్టుకోలేమని ఋషులే అంటున్నారు. కాకపోతే నీకు ఆ స్థితి కనుక కొద్దో గొప్ప వస్తే నువ్వు గమనించగలవు అంటున్నారు. దర్శించడానికి నామరూపాలు లేవు కదా, ఏదైనా ఒక పేరో ఊరో ఉంటే అదిగో అక్కడ గుడి ఇట్లుంది, కుంభమేళాలో స్నానం చేస్తే నాకు పుణ్యం వచ్చింది, ఏదన్నా మనం ఒక నామరూపాలు ఉంటే నువ్వు గ్రహిస్తావు. పరమాత్మతత్వానికి నామరూపాలు లేవని స్టాంప్ వేసి ఋషులందరూ చెప్తున్నారు ఉపనిషత్తుల్లో, ఒక్కళ్ళు చెప్పింది కాదు. అంటే ఏంటి, నామరూపాలు లేనటువంటి పరమాత్మ తత్వ శక్తి నుంచే వ్యక్తమైంది అని అని చెప్తున్నారు. ఇందాక మాట్లాడుతున్నానే జ్ఞానము శక్తి అని, ఆ జ్ఞానాన్ని అంటే ఏంటి, మనం వ్యక్తం కానటువంటి ఆ జ్ఞానశక్తి నుంచి వ్యక్తమైందే ప్రకృతి అంటున్నారు. ప్రకృతి అంటే ఏంటి, మహాశక్తి. అందుకనే ఎట్లా చూపిస్తున్నారు ప్రకృతిని అంటే చీకటి, మాయ. అందుకే నల్ల నల్లగా చూపిస్తారు అమ్మవారిని. అబ్బా శివుణ్ణేమో జ్ఞానాన్నేమో తెల్ల తెల్లగా చూపిస్తారు. అంటే పాపం అన్నీ సింబాలిజమే. ఈ సింబాలిజం ఇది కదా అని మనం మనసుకు తెచ్చుకొని ప్రాసెస్ చేసి చూసుకోవాలి. తర్వాత ఇంకా మన ఋషులకు అందింది ఏంటి, పంచభూతాలు అందాయి అంతే కదా. వాళ్ళకి ఆకాశం తెలుస్తోంది, గాలి తెలిసింది, అగ్ని తెలిసింది, నీళ్లు తెలిసింది, భూమి తెలిసింది. వీటితో పాటు పైన ఉన్నటువంటి సూర్యుడు చంద్రుడు తెలిసాయి. తర్వాత మనకు వస్తున్న ఆలోచనలు, ఒకళ్ళొక రకమైన ఒకళ్ళకొక రకమైన కోరికలు, ఒకళ్ళకొక రకమైనటువంటి ఆలోచనలు, ఒకళ్ళకొకళ్ళు ఒక్కొక్క బుద్ధి. ఎప్పుడు ఉన్నారుగా మనుషులు, మంచి చెడు సృష్టి మొదలైనప్పటి నుంచి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. వీటినన్నీ బేస్ చేసుకొని మహానుభావులు ఇవన్నీ మనకి వాళ్ళు దర్శించి మనకి చెప్పడం జరిగింది. ఇప్పుడు అల్టిమేట్ ఏంటి, అన్నిటికీ మూలం నీ ఐడెంటిటీ అన్నాడు. ఇప్పుడు మనకు కూడా ఇప్పుడు చెప్పింది ఏంటి, ఈ ఐడెంటిటీలో ఏం చెప్పాడు ఆయన, సాంఖ్యయోగంలో జ్ఞానం బోధించాడు. జ్ఞానం ఏంటి, నువ్వు జస్ట్ రూపానివేనయ్యా, నువ్వు ఒక నామానివి, నీ రూపనామాలు దాటినటువంటి అవ్యక్త వ్యక్తం కాకున్నటువంటి శక్తి ఒకటి ఉంది, అది పూర్ణమైన శక్తి. ఆ పూర్ణమైన శక్తి నీలో కూడా ఉంది, నువ్వేం సపరేట్ కాదు. కాకపోతే నాది అనేటువంటి నీ జీవత్వాన్ని నువ్వు ధరించి నువ్వు అన్నీ మర్చిపోయినావు, నేను మర్చిపోలేదు. నేను ఎందుకంటే నాకు దైవత్వంలో నాకు కొంచెం జ్ఞానం ఉంది కాబట్టి నేను ఎందుకు వచ్చాను, నేనేం చేస్తున్నాను అనేటువంటి అవగాహన ఉంది. నువ్వు నేను సమానమే, కాకపోతే నువ్వు మర్చిపోయి ఈ శరీరం అనేదని నా నానా తంటాలు పడుతున్నావు, దాంట్లో నుంచి నువ్వు బయటికి రా అంటే నేను ఎలా బయటికి రావాలి అంటే దానికి ఆధారం ఏందయ్యా అంటే నీ ఎదురుగా కనపడుతున్న కర్మే కదా. ఈ కర్మాన్ని ధర్మబద్ధంగా పరమాత్మ తత్వభావంతో కనుక నువ్వు చేసుకుంటూ పోయినావు అంటే నీకేమవుతుంది, నీ మనసు కొంచెం నిశ్చలమైపోయి సత్యం అసత్యం విషయం కనుక్కుంటావు అని చెప్తూ ఇప్పుడు మనం నాలుగో అధ్యాయం నా అని రెండో అధ్యాయం చెప్పి రెండో రెండోది ఏం మళ్ళీ మూడోది ఏం చెప్పాడు, కర్మయోగం చెప్పాడు. మళ్ళీ ఇక్కడ నాలుగోది ఏం చెప్తున్నాడు, కర్మ సన్యాస యోగం చెప్తున్నాడు. మీరు ఎంటైర్ పద్దెనిమిది చాప్టర్స్ భగవద్గీత చూడండి, మొత్తం జ్ఞానం కర్మ జ్ఞానం కర్మ తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఇంకా చివరికి అల్టిమేట్లీ జ్ఞానం కూడా కర్మ లేదు, జ్ఞానం కాదు, ఉన్నదంతా ఒకటే శక్తి, ఆ శక్తి ఎక్కడో లేదు, అది నీలోనే ఉన్నది, అదే సాక్షాత్కారం. ఎప్పుడు నీకు సాక్షాత్కారం వస్తుంది? ఆ నీ నేను అనేటువంటి నాది అనేటువంటి దాంట్లో నుంచి కనుక నువ్వు ఫ్రీడమ్ తెచ్చుకున్నావు అంటే, ఫ్రీడమ్ ఫ్రమ్ I కనుక వచ్చిందంటే ఉండేదంతా ఒకటేను అనే విషయం చెప్పారు. ఆ ఒకటి కాకుండా చేస్తున్నది ఏంటంటే ఈ నాది రకరకాలవన్నీ తగిలించుకొని బాధపడుతుంది అని చెప్పి చెప్పున్నాడు. ఇప్పుడు నేను నాలుగో చాప్టర్లో నేను ఏం మాట్లాడుకున్నాము, కర్మ సన్యాస యోగంలో ఏం చెప్పాడు, జ్ఞానమే అన్నిటికీ ముఖ్యమైందయ్యా. ఎప్పుడైతే నీకు జ్ఞానస్థితి వస్తుందో ఆటోమేటిక్గా నీకు నువ్వు దానివల్ల ఏమంటాడు, నీకున్నటువంటి కర్మలు కూడా అన్నీ భస్మం అయిపోతాయి కదా అని నేను మాట్లాడుకున్నాం కదా. ఈరోజు ముప్పై ఎనిమిది. ఈరోజు ఏం చెప్తున్నారు, ప్రపంచమున జ్ఞానముతో సమానముగా పవిత్రమైనది మరి ఒకటి లేనే లేదు. శుద్ధాంతఃకరణము గల సాధకుడు బహుకాలం వరకు కర్మ కర్మయోగాచరణం చేసి ఆత్మయందు అదే జ్ఞానమును తనంతట తానే పొందగలడు. అంటే ఏంటి, ఇప్పుడు రెండు చెప్తున్నాడు కదా, ఒకటి జ్ఞానం అన్నాడు, రెండు కర్మ అన్నాడు. మళ్ళీ కర్మలో రెండు చెప్తున్నాడు. ఏం చెప్తాడు రెండు కర్మలో? కర్మలో కర్తృత్వ భావంతో గనక చేస్తే ఏమొస్తుంది, కర్త ఉంటాడు, కర్మ ఉంటుంది, ఫలం ఉంటుంది. ఫలం ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఆ ఫలానికి అనుగుణంగానే మనము మనం మళ్ళీ మనం మన మైండ్లో కొన్ని సంస్కారాలు ఏర్పాటు చేసుకుంటాం. సంస్కారాలంటే ముద్రలు, అంటే ఒక ఆ పని వల్ల ఫలితం వచ్చింది, నేను కాబట్టి చేశాను చేశాను అంటే మన మనసులో పడిపోతుంది. మళ్ళీ దానికి సంబంధించిన అనుభవం కోసం మళ్ళీ అనుభవం తీసుకోవాలంటే ఏంది, మళ్ళీ అనుభవించేది కూడా మళ్ళీ మనసే. అంటే ముద్ర ఆలోచించేది మనసే, ముద్రలు వేసుకునేది మనసే, అనుభవించేది మనసే. కాకపోతే అనుభవించడానికి ఉన్నటువంటి స్థలం ఏంది, ఈ పంచకోశాలు. కోశం అంటే గృహం, ఈ పంచకోశాలతో తయారైనటువంటి జీవత్వం. ఇప్పుడు ఏం చెప్తాడు, నీ పంచకోశాలతో తయారైనటువంటి జీవత్వం ఉన్నప్పుడే నువ్వు జ్ఞానస్థితి కనుక ఉంటే నీ కర్మలన్నీ కూడా పటాపంచలైపోతాయి, అన్నీ నశిస్తాయ్యా. ఎలా నశిస్తాయి నీ కర్మలన్నీ? ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కదా, సంచిత కర్మ నాకు వచ్చి పడింది ప్రారంధంలో అనుకున్నావు, దాన్ని అగ్రి అయ్యి ఓహో ఇంత చిన్న దాంతో పోతుంది కదా, thank you ప్ర పరమాత్మ, thank you భగవాన్ తత్వం అనుకున్నావు అనుకో, దాని మీద ఉన్నటువంటి ఎఫెక్ట్ నీకేం జరగదు. మళ్ళీ దాన్ని తీసేయాలని నువ్వు మళ్ళీ ప్రయత్నాలు ప్రయత్నాలు చేసావనుకో, ఏదంటారు ఇంతది పోయి ఇంత కోతి పుండేదో అవుతుంది అన్నట్టు ఏదో చెప్తారు సామెతలు. అంత పెద్దదైపోయి మళ్ళీ మనసులో అంత నేను ఇంత చేసినా ఇంత తగ్గలేదు, ఇంత చేసినా ఎందుకు రాలేదు అని మనసులో ముద్రలు పడిపోతాయి. అందుకని మనం చేయాల్సిందంతా మనసు మీద ముద్ర ఏర్పాటు చేసుకోకుండా, మనసు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకుండా, ఒకటి వచ్చింది వెతుక్కుంటాము సొల్యూషను, సొల్యూషన్ చేసుకుంటాము, దండం పెట్టుకుంటాము, ఓకే ఎంత ఈ దీని ఫలితం అంతా నీదే, నాకేం సంబంధం లేదంటావు. ఎప్పుడైతే నీ ఆలోచన దాని మీద తీవ్రంగా పెట్టవో అది దాంట్లో నుంచి బయటపడిపోతాం. ఎక్స్పీరియన్స్ చెప్పడం. ఎప్పుడైతే మనసు తీవ్రంగా ఎందుకు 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 అంటుందంటూ ఇంకా ఘర్షణ పడుతుంది. ఆ ఘర్షణ ఇంకా ఎక్కడ పోయి పడుతుంది? మళ్ళీ మనసు మీద పడుతుంది. అదేది నీకు కనపడదు, కానీ మళ్ళీ అది ముద్రగా ఏర్పడి మళ్ళీ ఆ ముద్ర ఎక్కడొక్కడ పోవాలి కదా, మళ్ళీ స్ట్రగుల్ అవ్వడానికి మళ్ళీ శరీరాన్ని బేస్ చేసుకుంటుంది. అంటే ఇది ఒక చక్రం అనమాట. ఇప్పుడు మన వాళ్ళు అంటుంటారులే మూలాధార చక్రం, ఆ చక్రం ఈ చక్రం. చక్రం అంటే ఏం లేదు, ఒక స్థితి. ఈ పడ్డవన్నటువంటి ఆలోచనలు ఈ ముద్రలన్నీ కూడా ఆ ప్లేస్లో పడతాయి. బేస్లోనే పడ్డాయి అనుకో, బేస్ ఏంటి అసలు మన సృష్టికి కారణం ఏంటి? మొట్టమొదటి అసలు మనం ఎందుకు వచ్చాము? కోరిక కోసం వచ్చాము. కోరిక తర్వాత ఏమైంది? భయం ఏర్పడింది. మీరు చూడండి, బేస్ చచ్చే భయం. ఎవరికైనా సరే దేనికి కోర్టులో కేసు చేయాలన్నా భయమే, డబ్బులు వస్తాయి రావన్నా భయమే, ఎలాంటి కూతురు కోడలు వస్తుందనే భయం, తర్వాత మళ్ళీ అసలు నిద్ర కూడా పట్టదు. ఎందుకు పట్టదంటే ఏదో భయం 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 భయం. ఆ భయం అనేది బేసు. ఎందుకు భయం అంటే కోరిక, అది కనుక రాకపోతే నాకేమైపోతుందోనని. ఏమైపోతుంది? ఏమి కాదు. ఇన్నాళ్ళు ఏమైంది? ఇప్పటికి కూడా కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరు తప్పు కాదు, సృష్టికి కారణమే కోరిక. ఎట్లా కోరిక? ఇప్పుడు అవ్యక్తంగా ఉన్నటువంటి పరమాత్మ తత్వశక్తి ఉంది కదా, అది మరి ఏమైంది? ఆ శక్తే ఆ శక్తి ప్రకృతిలాగా వ్యక్తమైంది. వ్యక్తమైన తర్వాత ఏమైంది? అది ఎవరికి తెలిసింది? ఇంటలెక్చువల్ అంటే తెలిసింది కదా. ఇప్పుడు అంతకుముందు దాకా ఏమీ లేని శూన్యంలా ఉన్నటువంటి ఒక ఆకాశతత్వంలో నుంచి ఒక సౌండ్ తోటి ఒక లైఫ్ వచ్చిన తర్వాత, లైఫ్ అంటే ప్రాణం రావడంతో ఎవరికి తెలిసింది ఆ ప్రాణం ఉంది అని? బుద్ధికి తెలిసింది. తెలిసిన వెంటనే ఏమనుకుంది? అమ్మో నేను ఏమన్నా నేను ఏ ఇప్పటిదాకా ఎక్కడో ఉన్నాను, ఇప్పుడు వచ్చి పడ్డాను, ఏమైంది ఏమైంది అని ఘర్షణ పడింది. అప్పుడు వెంటనే ఏమైపోయింది? ఆ ఘర్షణతోటి భయం వచ్చింది. ఆ భయంతో మళ్ళీ తర్వాత తన థాట్తోటి తనవే వేసుకుందామని, ఇక్కడ ఎవరు లేరు కదా, ఎందుకు నేను అనవసరంగా టెన్షన్ పడుతున్నాను అని అనుకుంది. ఇక్కడ అల్టిమేట్ ఏంది మనం నేర్చుకోవాల్సింది? మనకున్నటువంటి భయాలన్నీ జస్ట్ మన భావాలు, ఆలోచనలే అంతే. ఏదైనా రేపు జరగబోయేది జరుగుతుంది, దాన్ని ఎవడూ ఆపలేడు కదా. ఎవరికి తెలుస్తుంది? నేను చచ్చిపోతాను చచ్చిపోతానంటే ఇప్పుడు నేను రోజుల బిడ్డలాగా ఉన్నదాన్ని మళ్ళీ స్కూల్కి వెళ్ళాను, స్కూల్ నుంచి వచ్చి కాలేజ్ వయసు వచ్చిన తర్వాత నాయనమ్మని అయిపోయాను. ఇంత ఇవన్నీ ఈ ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఏమన్నా నాకు తెలిసిందా? తెలియదు. నాకే కాదు ఎవరికి తెలియదు. ఎందుకు తెలియదు? It is happening అంతే. మరి అలాంటప్పుడు రేపు ఏం జరగబోతుందో అనే దానికి భయం ఎందుకు? ఆ భయాన్ని పోగొట్టుకునేటువంటి ఛాన్సు నీకే ఇచ్చాడు భగవతత్వం, ఎవరికి ఇవ్వాల. నీ ఆలోచనతోనే భయం పోతుంది.
ఒకవేళ వాళ్ళు మంచివాళ్ళు కాదు, ఏమవుతుంది, నా లైఫ్ కంటే ఎక్కువేం కాదు కదా, నేనే కదా నాకు ముఖ్యం, వాళ్ళ గురించి నేను నా మనసులో అంత దుఃఖపడాలా, అంత టెన్షన్ పడాలా, ఓకే నేనేం చేయలేను, నా వల్ల కాదు, తీసేసుకోండి. అట్లా అట్లా ఉండడం అంటే ఏంటి, క్యా ఫరక్ పడతా హై అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకొని మనసుని ఎప్పుడు కూడా రిలాక్స్గా పెట్టుకోగలిగితే ఎటువంటి ముద్రలు పడవు. ఆ ముద్రల్లో ఫస్ట్ ముద్ర భయం. ఈ భయాన్ని వదిలించాలంటే మళ్ళీ మన మన జ్ఞానంతోనే వదిలించుకోవాలి. మన దగ్గర ఉన్న మన ఆస్తి మన మనస్సు, మన జ్ఞానం, మన ఆలోచన. ఈ మనస్సుని, ఈ జ్ఞానాన్ని, ఈ ఆలోచనని, ఈ ఐడియాన్ని భగవత్తత్వంగా భావించి ఏం కావాలన్నా మనలో నుంచి మనమే బయటపడాలి. అదే చెప్తున్నాడు మహానుభావుడు. తర్వాత రెండోది ఏంటి, ఇంకా రెండు ఇది జ్ఞానం. ఇంకా ఇంకో రెండోది ఏమొస్తుంది, కోరిక. ఈ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండలేదు కదా, నా నా ఆలోచనతో భయం పోగొట్టుకున్నాడుగా, వెంటనే ఇంకో కోరిక వచ్చింది. ఏమని వచ్చింది, ఇప్పటిదాకా నేను అక్కడ కదా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ నేను ఎందుకు సపరేట్ అయినాను, నేను అక్కడికి వెళ్తే ఎట్లా ఉంటుంది అని మళ్ళీ ఒక కోరిక మొదలైంది. అంటే ఏంటి, మన ఎగ్జిస్టెన్స్కి కారణం ఏంటి, లైఫ్ ఎగ్జిస్టెన్స్కి కారణం ఏంటి, డిజైరు, ఫియరు. ఈ డిజైరు ఫియర్ ఎవరిది, జీవుడిది. అక్కడ ఉన్నటువంటి పరమాత్మ తత్వంలో జీ భయం లేదు, డిజైర్ లేదు, ఉన్నాడు సాక్షితత్వంగా ఉండడం అంటే ఉన్నది. కాకపోతే ఏంది, మళ్ళీ ఇదిగో ఈ శక్తి పట్టుకొని, ఈ ప్రాణశక్తిని పట్టుకొని, ఈ ప్రాణాన్ని పట్టుకొని ఇక ఇక ఒక ఒకదానికి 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 బోలెడు తయారు చేసుకుని కూర్చున్నాం. ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నాయి మన మనసులో, ఒకదాంతో మనం ఆగిలేము. అందుకని ఇప్పుడు చెప్పినటువంటి ఆధ్యాత్మిక సాధన ఏంది, చెయ్యి కర్మ, కానీ దాని గురించి నువ్వేం పట్టించుకోకు, బోదరవ్వకు, వచ్చే ఫలితం వస్తుంది, రాని ఫలితం కాదు. ఆ ఫలితానికి లాభం కానీ నష్టం కానీ నీవు కావు, శరీరానివే, పాప పుణ్యాలంటూ ఏమీ లేవు అనేటువంటి పరమాత్మ తత్వంలో కనుక నువ్వు ఉన్నావంటే నీకు దాని మీద ఎటువంటి ఎఫెక్ట్ కలగదు. ఎప్పుడైతే నీకు ఆ జ్ఞానానికి వచ్చావో, కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల నీకు జరిగినటువంటి పాత విషయాలన్నీ కూడా డిలీట్ అయిపోతాయి అంటాడు. అంటే ఆ డిలీట్ చేసుకునే శక్తి మన జ్ఞానానికి ఉంది అంటాడు. ఎప్పుడు నేను ఈ జీవుణ్ణి కాదు, నేను పరమాత్మతత్వం అనేటువంటి భావంలో మనం ఉండగలిగినప్పుడే. పాపం ఏదన్నా ఉంది అంటే ఏంటి, నేను వేరు భగవతత్వం వేరు అనేటువంటి భావం తప్ప ఇంకొకటి కాదు అని ఆ మహానుభావులు కొట్టుకొని కొట్టుకొని చెప్తున్నారు. అంటే ఏంటి, whether you agree it or not, we are divine అంతే. ఏదన్నా జరగని, సపోజ్ ఏదైనా ప్రాబ్లం అవుతుంది ఏంటి, నేనే భగవతత్వం అనేటువంటి విషయాన్ని అంటే నోటిగా అనుకోవటం కాదు, దాన్ని నమ్మాలి. అంటే దాని మీద మనకి శ్రద్ధ ఉండాలి. నమ్మకం లేనిది ఏమీ రాదు. క్యాజువల్గా ఏదో పూజ చేసాము ఏదో వస్తుందంటే కాదు. శ్రద్ధ చెప్తున్నాడు కదా, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని నెక్స్ట్ దాంట్లో చెప్తున్నాడు చూడండి. సో బహుకాక ఆత్మ అంటే అట్లా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ జ్ఞానతత్వంలో ఉన్నప్పుడు మాత్రమే కర్మ పోతుంది అంటాడు. అంటే సడన్గా పోదు అంటే ఏంటి, మన మనసులో ఉన్నటువంటి అన్ని ఆలోచనలు తీసేసి ఒకే ఆలోచన మీద మన ప్రాణశక్తి అంటే మన శక్తి పెట్టగలగాలి అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్నవి రెండే కదా, ఒకటి మన దగ్గర ప్రాణశక్తి ఉంది, రెండు మన దగ్గర ఆలోచన జ్ఞానశక్తి ఉంది. ఈ రెండు కలిపి శరీరం ద్వారా పనిచేస్తున్నాయి. ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నాం, ఈ శరీరమే నాది, నా తప్ప ఇంకోటి కాదు అనుకుంటున్నాం. శరీరం ఉంది జస్ట్ ఉపాధి, ఆ ప్రారంధం ఉన్నంత వరకు ఉంటుంది. ఎందుకు ఏ పని చేయడం కోసం ఉందో మనకు తెలియదు. అందుకని ఏం జరుగుతున్నా భగవతత్వ భావంలోనే జరుగుతున్నాయి. I do not know anything, నాకు ఏమి అవసరం లేదు, నువ్వు తప్ప నేను ఏది నమ్మను, నాకు నువ్వే భగవతత్వానివే అనేటువంటి భావాన్ని మనం గట్టిగా పట్టుకొని ఉండాలి. ఇటు లాభం వచ్చినా నష్టం వచ్చినా. కాకపోతే ఈ వెధవ మానవ బుద్ధి ఏం చేస్తుంది, ఏదైనా నష్టం వచ్చిందనుకో వాళ్ళ వల్ల వచ్చింది, నేను అక్కడికి పోయినాను వాళ్ళు చేశారు కాబట్టి ఇలా వచ్చింది అంటారు. ఏదైనా ఫలితం వచ్చిందనుకో, అబ్బా నేను కాబట్టి చేశాను, నాలాగే ఈ భూమి మీద ఎవరు చేస్తారు, నేను ఎంతో చేస్తున్నాను, వీళ్ళ పిల్లలకి ఎంతో చేశాను, ఆ తర్వాత ఎన్నో దాన ధర్మాలు చేశాను, లేదా గుళ్ళు కట్టించాను, గోపురం, ఇట్లా ఉంటుందన్నమాట. అందుకని ఈ నాది చేసింది అనేటువంటి భావంలో నుంచి బయటపడి నాకేం సంబంధం లేదనేటువంటి భావంతో కనుక నువ్వు ఉండగలిగావు అంటే నువ్వు చేసినటువంటి అన్నీ కూడా, అన్ని కర్మకి సంబంధించినవన్నీ కూడా పటాపంచలైపోయి అదే ఆ జ్ఞానంతో నువ్వు ఉండగలుగుతావు అంటాడు. తర్వాత చెప్తున్నాడు చూడండి, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనేది అన్నాం కదా, అదే దాని గురించి చెప్తున్నాడు. జితేంద్రియుడు, సాధనాపరాయణుడు, శ్రద్ధ శ్రద్ధాళు అయినటువంటి మనుజునకు ఈ భగవత్తత్వ జ్ఞానం లభించును. ఆ జ్ఞానం కలిగిన వెంటనే అతడు భగవత్తత్వ రూపమైన పరమశాంతిని పొందును. అంటే ఏంటి, మనకి ఏ విషయమైనా అంటే చూసుకోండి, ఇటు భౌతికంగా చూసుకున్నా ఆధ్యాత్మికంగా చూసుకున్నా అన్నీ మనం కంప్లీట్గా నమ్మం. అంటే శ్రద్ధ పెడతామనుకుంటాము, కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మనం శ్రద్ధ పెట్టేది తక్కువ. అట్లా శ్రద్ధ పెట్టిన వాడే జితేంద్రియుడు అంటాడు. జితేంద్రియుడు అంటే ఏంటి, శ్రద్ధ ఎవడైతే పెడతాడో, ఇప్పుడు మన సమస్య అంతా ఏంటి, ఇంద్రియాలే కదా. ఆటోమేటిక్గా అతనికి ఏం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది. కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, ఇంద్రియాల మీద పట్టు వస్తుంది. అంతే కదా, చూడాలంటే చూస్తాడు, తినాలంటే తింటాడు, మాట్లాడాలంటే మాట్లాడతాడు. ఈ ఈ చేస్తున్న ఐదు కూడా భగవతత్వానికి సంబంధించినవి కదా అని అక్కడ కనెక్ట్ అయినట్టు ఉంటాడు. చాలామంది అనుకుంటారు కనెక్ట్ అవ్వాలి, కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అంటే కనెక్ట్ అవ్వడం అంటే ఏం లేదు, నేను పరమాత్మతత్వ భావాన్ని అనేటువంటి హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్మగలగడమే, అంతకంటే ఇంకేం లేదు. ఎప్పుడైతే నమ్ముతామో మనం ఏం చూసినా మనకు అదే భావంతో కనపడ్డప్పుడు దానికి సంబంధించినటువంటి ప్లస్ మైనస్లు ఏవి మనకి చేరవు, రాగద్వేషాలు పోతాయి. మనకు పోవాల్సింది ఏంది, నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం, ఈ అది నాది నీది అంతా కూడా ఈ శరీరం. మరి పరమాత్మ తత్వంలో నాది నీది లేదు కదా, ఉన్నదంతా ఒకటే ఆలోచనే కదా. ఎప్పుడైతే నువ్వు జితేంద్రుడు అయి ఇంద్రియాలని జయించావో, నాకు అదిష్టం ఇది ఇష్టం అని పోయిందో, ఆ తర్వాత ఆటోమేటిక్గా అప్పుడు భగవతత్వ జ్ఞానం వస్తుంది. అంటే ఏంటి, ఊరికి నేను పరమాత్మని నేను భగవతత్వాన్ని అనుకున్నంత మాత్రాన రావడం కష్టం. దాంట్లో మనం జీవించాలి. దాంట్లో మనం జీవించాలి అంటే నాకు అది ఇష్టం ఇది ఇష్టం అనేటువంటి విషయము ప్రతిదానికి ఏదైనా కోరికున్నప్పుడే రియాక్ట్ అవుతాము. ఊరికి కోపం కూడా వస్తుంది కదా, వీటన్నిటికీ కారణం ఏంటి, కోరికలు. ఆ కోరికలు కనుక పోయి మన ఇంద్రియాల మీద మనకు ఒక అవగాహన వచ్చి మనసును పట్టుకోగలిగినప్పుడు మాత్రం మనం చేరగలము అంటాము. అప్పుడు అప్పుడు వచ్చేది ఏంటి, మీరు అబ్జర్వ్ చేయండి. భగవతత్వాన్ని గనక పర్ఫెక్ట్గా గనక చేయ చేస్తూ గనక పోతూ ఉంటే వచ్చేది ఏంటి అంటే పరమశాంతి వస్తుంది అంటాడు. పర అంటే శాంతి, ప్రశాంతి, పరమశాంతి. ఏంటి, ఎప్పుడైతే మనకి శాంతి ఉంటుందో మనం అసలు పక్కన అశాంతిని చూడం.
అందులో కూడా మనకేదో నేర్చుకోవాల్సిన విషయం ఉంది అని మన చుట్టుపక్కల కూడా మనం శాంతినే చూస్తూ ఉంటాము. ఎప్పుడు నీకు ఆ స్థితి వస్తుంది? నీ ఇంద్రియాలను నువ్వు కంట్రోల్, అంతే కదా. ఇప్పుడు అవతల వాడు నిన్ను తిడుతున్నాడు, నువ్వు తిట్టకుండా ఉండాలి అంటే నీకు నీకు నీ మీద నీకు కంట్రోల్ ఉంటే కదా నువ్వు వాళ్ళ వాళ్ళకి నన్ను తిట్టకుండా వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది నువ్వు వినగలుగుతావు. మరి అలాంటి కంట్రోల్ రావాలి అంటే నువ్వు భగవతత్వం నీలోనే ఉందనేటువంటి విషయాన్ని నువ్వు కంప్లీట్గా నువ్వు నమ్మాలిగా, ఆ శ్రద్ధ ఉండాలి కదా, అప్పుడు నమ్ముతావు అంటాడు. అప్పుడు వచ్చే రిలీ రిలీఫ్ ఏంటి? పరమశాంతి వస్తుంది. అంటే ఏంటి? మనం వచ్చింది ఎందుకు? కోరిక కోసం, భయం కోసం వచ్చాం. ఎప్పుడైతే భగవతత్వం నేనే అన్నప్పుడు మనకు పోయేదేంటి? భయం పోయింది అంతే కదా. ఆలోచనతోనే భయం పోయింది కదా. ఎవరున్నారు అక్కడ? ఎవరు లేరు, ఉన్నది నేను ఒక్కదాన్నే. నేనొక్కదాన్ని అంటే పరమాత్మతత్వం ఒక్కటే ఉంది, ఇంకొకటి లేదు అనేటువంటి ఆలోచన ఎప్పుడు వచ్చిందో, నీకు భేదభావం ఎప్పుడైతే పోయిందో భయం పోయింది. అంతా నేనే అన్నప్పుడు ఇంకా నాకు సపరేట్గా కావాల్సిందే ఉంది. ఎక్స్క్యూజ్ మీ, నాకేమన్నా లిమిటేషన్స్ ఉంటే కదా, నాకు అది కావాలి ఇది కావాలని వచ్చేది లేదు, అది వస్తే కదా. ఇన్కంప్లీట్నెస్ ఉన్నప్పుడు నాకు ఇది వస్తే నేను శాంతిగా ఉంటాను, ఇది వస్తే నా కోరిక నెరవేరుతుంది, ఇది వస్తే నన్ను గొప్పగా చూస్తారు అనేటువంటి ఇన్కంప్లీట్నెస్ ఉన్న ఉండడమే కోరిక అంటారు. ఎప్పుడైతే ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకుంటున్నట్టు భగవతత్వంలోకి వచ్చినప్పుడు ఇంకే అంతా ఒకటైనప్పుడు అక్కడికి పోయినా ఇక్కడికి పోయినా ఇంకేం లేదు కదా అనేటువంటిది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పోతుంది. ఈ రెండు స్థితులు ఎట్లా వస్తాయి నీకు? కోరిక భయం ఎలా పోతుంది? నీకు పరమాత్మతత్వ స్థితి మీద, జ్ఞానం మీద నీకు పూర్తి శ్రద్ధ ఉండాలి. ఎప్పుడైతే నీకు శ్రద్ధ ఉంటుందో నీ ఇంద్రియాల మీద నీకు కంట్రోల్ వస్తుంది, నీ మనసు దానివల్ల శాంతి వస్తుంది అనేటువంటి విషయం చెప్తున్నాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తున్నాడు? అవివేకియు శ్రద్ధారహితుడును అయిన సంశయాత్ముడు పరమార్థ విషయమున ఆవశ్యం భ్రష్టుడే ఎగును. అట్టి సంశయాత్మునకు ఈ లోకమునందు కానీ పరలోకమునందు కానీ ఎట్టి సుఖము ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి? భగవతత్వంలోకి చేరకుండా మనిషి పోవడానికి కారణం అనుమానం. ఏంటి? సంశయాత్మ. సంశయాత్మ అంటే ఏంటి? శ్రద్ధ పెడతాననుకుంటాడు కానీ శ్రద్ధ పెట్టడు. అంటే మళ్ళీ అక్కడ డౌట్ వస్తాయి. ఎక్కడికన్నా వెళ్ళండి, ఏమి నెగటివ్నెస్ ఉందా, ఏమి డౌట్స్ ఉన్నాయా అనే వెతకడానికి ప్రయత్నం చేస్తారు. మరి మన మనసులో సంశయం ఉన్నప్పుడు నీకు నీకు శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? వచ్చే క్వశ్చనే లేదు. అందుకని ఎక్కడికి పోయినా ఏం చేస్తూ ఉంటాడు? ఎక్కడికి పోయినా నెగటివ్నెస్ చూస్తూ నెగటివ్నెస్ కోసం వెతుక్కుంటూ ఉంటాడు. అల్టిమేట్ ఏమవుతుంది? నెగటివ్నెస్సే ఆలోచన చేస్తాడు, నెగటివ్నెస్ గురించే మాట్లాడతాడు. అప్పుడు జరిగేది ఎవరికి నెగటివ్నెస్? వాళ్ళకే జరుగుతుంది, అంతే కదా. మనసు అనుమానం లేకుండా లేదు కదా. ఎక్కడైతే అనుమానం ఉందో చాలా ఘోరమైన విషయం అంటాడు. ఫస్ట్ శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ లేక లేకపోతే తీసి పక్కన పెట్టిన ప్రమాదం లేదు. కానీ ఈ అనుమానం అనేది చాలా చాలా దారుణమైంది అంటాడు. దీని గురించి ఇంకా పంచభూతాల్లో ఈ అనుమానానికి సంబంధించింది ఒక టాపిక్ ఉంటుంది, అది కొంచెం టైం పడుతుంది. రేపటితోటి ఈ ఈ చాప్టర్ అయిపోతుంది. రేపు ఇది ముగించేద్దాము. ఈ ఈ ముగింపులో ఇంకా రెండు శ్లోకాలు ఉన్నాయి. ఇది తర్వాత సంశయాత్ముడు అన్నది ఒకటి ఉంది. తర్వాత ఇంకా రెండు ఇంకా రెండు మాత్రమే ఉన్నాయి. అవి రేపు మాట్లాడేసుకుని ఈ చాప్టర్ని రేపు పూర్తి చేద్దాము. ఏం లేదండి, ఆలోచన చేయండి. మన దగ్గర ఉన్నవి రెండు, మన ఆలోచన. అందుకని ఎంతసేపటికి మనం ఏం చేయాలంటే మనకు వస్తున్నటువంటి ఆలోచనలను లోతుల్లో నుంచి వెంటనే సొల్యూషన్కి వచ్చేసి ఇది అనవసరపు ఆలోచన, అవసరమైన ఆలోచన అనేటువంటి విషయంలోకి మనం రాగలగాలి. ఎప్పుడైతే అట్లా మనం రావడం రావాలి అనేటువంటి విషయమే సాధన. అంతే. ఆధ్యాత్మిక సాధన అంతా ఇంకా ఏం లేదు. మన మనసు మీద మనం పట్టు సంపాదించి మన మనసుని గట్టిగా పట్టుకు ఎప్పుడైతే పట్టుకుంటామో ఇంద్రియాల మీద మనకు హోల్డ్ వస్తుంది. అంతే కదా. అవి అనవసర విషయాలు చూస్తున్నాయి, అనవసర విషయాలు మాట్లాడుతున్నాయి, అనవసర విషయాల వాసన కావాల్సి వస్తున్నాయి, అనవసర విషయాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాయి. అంతే కదా. కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మనసుతో కలిపి చేసేదే కదా. ఎప్పుడైతే మనకి మనసును కనుక పట్టుకోవడం అలవాటైందంటే అప్పుడు మనం జ్ఞానస్థితిలో ఉన్నాం. మన దగ్గర ఉన్నవి కర్మ, జ్ఞానం, మన శరీరం, అవే చెప్పింది. తర్వాత మనకి కనపడకుండా తెలియకుండా ఉన్నటువంటి పరమాత్మ తత్వశక్తి వీటన్నిటినీ నడిపి నడిపిస్తుంది. అందుకే మన వాళ్ళు డైరెక్ట్గా ఇలా చెప్తే నమ్మరు కాబట్టే ఇదిగోనమ్మా శివుడికి పూజ పూజ చేసుకో ఇది వస్తుంది, ఇట్లా అమ్మవారికి పూజ చేసుకో నీకు ఇలా వస్తుంది అని ఆ శక్తిని జ్ఞానాన్ని మనలో పెంచడానికి వాళ్ళు ఎన్ని రకాల మార్గాలు చెప్పారో పాపం అన్ని రకాల మార్గాలు చెప్పారు. ఈ ఆ జ్ఞానస్థితిలో కనుక మనం ఒక్కసారి ఉండడం జరిగి మనకు అర్థమైందంటే మనం ఏ విషయాన్ని చూసినా ఇది జ్ఞానము, ఇది శక్తి అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకుంటూ పోవడానికి ప్రయత్నం చేస్తాం. శక్తి ఎక్కడ సన్నగిల్లుతుంది, ఎక్కడంటే ఎక్కువ మనకి ఎమోషన్స్ కనుక ఉన్నాయంటే మన శక్తి సన్నగిల్లుతుంది. ఎమోషన్స్ ఎందుకు ఉంటాయి మనకి? ఒక ఆలోచనలో నుంచి ఒక ఆలోచనలో నుంచి దూకుతుంటాం, ఆ పని ఈ పని పరిగెడుతుంటాము. ఏ పని కరెక్టో ఏ పని కాదో మనకి తెలియదు, క్లారిటీ ఉండదు, ఎవరిని మనం నమ్మం, ఎవరైనా ఏది చే చెప్పినా మనకు అనుమానం. అందుకని ఈ అనుమానం వల్లనే మనకి అన్నీ వస్తాయని ఇందులో చెప్పడం జరిగింది. రేపు ఇది కంటిన్యూ చేసి ఈ చాప్టర్ పూర్తి చేస్తాం. నమస్తే.